హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆంజనేయ స్వామి ప్రసన్నుడైతే తన భక్తుల కష్టాలు బాధలు అన్నిటినీ కూడా పోగొట్టి వారికి మనశ్శాంతిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని చెబుతూ ఉంటారు. మీరు కూడా ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదానికి అర్హులు కావాలంటే ఈ ఐదు వస్తువులను సమర్పించండి. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారని మన విశ్వాసం. ఎక్కడ హనుమ ఉంటారో అక్కడ శ్రీరామచంద్రుల వారు తప్పకుండా ఉంటారని మన నమ్మకం. శ్రీరాముని పేరు వినగానే మనకు ఆంజనేయ స్వామి తప్పకుండా గుర్తుకు వస్తారు. అదేవిధంగా అదేవిధంగా ఆంజనేయ స్వామిని భక్తితో ప్రార్థిస్తున్నట్లయితే శ్రీరామచంద్రమూర్తి కూడా మన మదిలో మెదులుతూ ఉంటారు. హిందువులంతా హనుమంతుడిని ఆంజనేయుడని, మారుతి అని, వాయుసుతుడని ఇలా అనేకమైన నామాలతో కొలిచి కీర్తిస్తూ ఉంటాడు. రామాయణంలో రామునికున్నంత ప్రాముఖ్యత హనుమంతునికి కూడా ఉంది. హనుమాన్ అంజనాదేవి కేసరీల సుతుడు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు మూలా నక్షత్రమున మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరంలో జన్మించినట్లు ఒక కథనం ఉంది. వేదాల కథ ఆధారంగా అంజనాదేవి ఒక అప్సర అని, శాపవశాత్తు భూలోకంలో వానర వంశంలో జన్మించినదని, రుద్రదేవుడైన శివుడి వరం వల్ల ఆమెకు పుత్రుడు జన్మించాక ఆమె శాప విముక్తురాలు అవుతుందని చెప్పబడింది. అందువల్ల ఆమె భర్తతో కూడి శంకరుని అతి భక్తితో ధ్యానించి ఆ రుద్రుని వరంతో ఆయన అంశతో ఆంజనేయుని పుత్రునిగా పొందినది. హనుమంతునకు ఇరవై ఎనిమిది మహిమలు లభించాయి. ఆకాశ గమనం, శరీరాన్ని పెంచడం, శరీరాన్ని తగ్గించుకోవడం వంటి అనేకమైనటువంటి మహిమలు ఆంజనేయ స్వామికి ఉంది. మరో చారిత్రక కథనం ప్రకారం మరొక చారిత్రక కథనం ప్రకారం కర్ణాటకలోని హంపి వద్ద గల గుమ్లవ్య తోట అనే గ్రామానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఆంజనేయ పర్వతంలోని అంజనీ గుహలో పంపానది తీరం వద్ద ఆంజనేయ స్వామి జన్మించినట్లు ఉంది. వాల్మీకి రామాయణంలోని యుద్ధకాండలో కేసరి బృహస్పతి కుమారుడని, రామరావణ యుద్ధ సమయంలో ఆయన రాముని సేవలో చేరి యుద్ధం చేసినట్లు ఉంది. అయోధ్యలో దశరథ మహారాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు యజ్ఞపురుషుడు ప్రసాదించిన పాయసాన్ని మహారాజు ముగ్గురు రాణులకు పంచగా సుమిత్ర భాగమున్న పాత్రను ఒక గ్రద్ద తన్నుకుని ఆకాశంలో పోతూ విడిచివేయడంతో అది వెళ్ళి శివుణ్ణి భక్తితో ప్రార్థిస్తున్న అంజనాదేవి దోసిలిలో పడినట్లు ఆమె దాన్ని దైవప్రసాదంగా భావించి భక్తితో స్వీకరించగా ఆమెకు ఆంజనేయ స్వామి జన్మించినట్లు రామాయణంలో ఉంది. అందుకే శ్రీరాముడు హనుమంతుణ్ణి తన నాలుగవ సోదరుడిగా ఉంచాడు.
ఆదరి.
ఆంజనేయులు బాల్యంలో సూర్యుణ్ణి పండుగా భావించి నోట కరుచుకోగా దేవేంద్రుడి వజ్రాయుధ ఘాతకానికి చెంప ఉబ్బడంతో హనుమ అనే నామం వచ్చినట్టు కూడా చెప్తారు. సూర్యుణ్ణి హనుమంతుడు తన గురువుగా భావించి సేవించి ఆ సూర్యదేవుని నుండి సకల శాస్త్రజ్ఞానం పొంది గురుదక్షిణగా సూర్యకుమారుడైన సుగ్రీవుణ్ణి సేవించడానికి అంగీకరిస్తాడు. ఇది ఆయన సత్యవాక్ దీక్షకు, గురుభక్తికి తార్కాణం. మహిరావణుడు యుద్ధ సమయంలో రామలక్ష్మణులను పాతాళంలో దాచినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి మహిరావణుడు వెలిగించిన ఐదు అఖండ దీపాలను అర్పవలసి వచ్చి పంచముఖాలతో అనగా వారాహముఖంతో ఉత్తర దిశన, నారసింహముఖంతో దక్షిణ దిశన, గరుడ ముఖంతో పడమర దిశన, హయగ్రీవ ముఖంతో ఆకాశం వైపు, తన హనుమ ముఖంతో తూర్పు దిశన ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పేందుకు పంచముఖ ఆంజనేయునిగా రూపుదాల్చారు. ఇది ఆయన స్వామి కార్యదీక్షకు నిదర్శనం. యుద్ధానంతరం హనుమంతుడు హిమాలయ పర్వతం మీద నివసిస్తూ హనుమద్ రామాయణాన్ని తన గోళ్లతో వ్రాసినప్పుడు వాల్మీకి మహర్షి వచ్చి ఆ రామాయణాన్ని చదివి అసంతృప్తిని వ్యక్తపరచగా హనుమంతుడు కారణం అడుగాడట. అప్పుడు వాల్మీకి మహర్షి ఈ రామాయణంలో హనుమ పాత్రను చిత్రీకరించకపోవడం వల్ల అది అసంతృప్తిగా ఉంది కాబట్టి తనకు అసంతృప్తి కలిగించినదని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు తన రామాయణాన్ని ఉపసంహరించుకున్నాడు. ఎంత నిరాడంబరత! అందుకే హనుమంతుడిని ధ్యానిస్తే మంచి గుణాలు కలుగుతాయి, గర్వహంకారాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే అందరూ కూడా హనుమంతుడిని పూజిస్తారు రామునితో సమానంగా. అందుచేత భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలలో కూడా హనుమాన్ ఆలయాలు విరాజిల్లుతున్నాయి. హనుమాన్ ఒక్కడే శని ప్రభావం సోకని వానిగా చెప్తారు. రావణుని నుండి విముక్తి పొందిన శనిదేవుడు హనుమంతుడి పట్ల కృతజ్ఞతగా మారుతిని పూజించే వారికి తన దృష్టి సోకదని వాగ్దానం చేస్తాడు. కనుకనే ఆంజనేయ స్వామిని ఎవరైతే పూజించి ఆరాధించి ఆయననే నమ్ముకుని ఉంటారో వారిపై శని ప్రభావం అస్సలు సోకదు. ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదాలు పొందాలి అనంటే ఈ ఐదు వస్తువులను తప్పనిసరిగా సమర్పించాలి. సనాతన హిందూ ధర్మంలో హనుమంతుడి ఆరాధనకు ప్రముఖ స్థానం ఉండనే ఉంది. మంగళవారం రామభక్తుడు హనుమాన్కు అంకితం చేయబడిన రోజు. హనుమంతుడిని నిత్యం పూజించడం వల్ల జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి సానుకూల వాతావరణం అనేది జీవితంలో ఏర్పడుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషాలు విరాజిల్లుతాయి. హిందూ మతంలో భగవంతుడి ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. వారంలో ఒక్కొక్క రోజును ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ రోజున స్వచ్ఛమైన మనసుతో ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే తన భక్తులు కోరిన కోరికలన్నిటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తారు. కష్టాలన్నిటినీ కూడా తొలగిస్తారు. అయితే ఈరోజు ఈ వస్తువులను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీకు తిరుగుండదు. మీరు చేసే కార్యాలలో విజయము, అలానే ఆరోగ్య ప్రాప్తి అనేది మీకు దక్కుతుంది. మీ కోరికలన్నీ ఇట్టే తీరిపోతాయి. శనిపాదులు కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి మంగళవారం రోజున గుడిలో బెల్లమును అలానే శనగలను దానం చేయటం వల్ల మంగళదోష ప్రభావం తగ్గుతుంది. బెల్లం, శనగలు ప్రసాదం అందించడం ద్వారా హనుమంతుడు సంతోషిస్తారు. మీరు ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని అందించవచ్చు. ఇది మీకు ఉన్న అనేక సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటుంది. అదేవిధంగా మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలను చేయాలి. ఈ పదకొండు ప్రదక్షిణాలను మిరియాలతో లెక్కించుకొని ఆ మిరియాలను ఆంజనేయ స్వామి పాదాల వద్ద వేసినట్లయితే శని దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మంగళవారం రోజున నూనెతో దీపం వెలిగించి ఆ నూనెలో లవంగాన్ని వేసి ఆ దీపానికి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం వల్ల కుజదోషం ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి జీవితంలో మంగళకరమైన రోజులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ మూడు పరిహారాలను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు పాటించడం వల్ల మీ జీవితంలో మార్పు తప్పకుండా సంభవిస్తుంది. ఆంజనేయ స్వామిని ఒక్కసారి నమ్మి చూడండి చాలు, ఆయనే జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. సదా మీకు రక్షగా, మీకు మీ కుటుంబానికి కూడా. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. తప్పకుండా కామెంట్లో జై శ్రీరామ్ అని తెలియచేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.